ఆటోకి మొక్కుతూ కళ్యాణ్ అయితే ఇలా అంటూ ఉంటాడు. ఈరోజే స్టార్ట్ చేస్తున్నాను నా ప్రయాణం, చక్కగా వెళ్ళేటట్లుగా చూడు స్వామి, నా నాకు ఈరోజు మంచి బోని వచ్చేటట్లుగా చూడు అని చెప్పి అయితే దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు. ఇక కావ్య స్వప్న కారు అయితే అక్కడికి ఆగిపోవడంతో ఆటో కోసం చూస్తూ ఉంటారు. ఇక స్వప్న అయితే ఆ ఆటోని చూసి, ఏ చూడే ఆ ఆటో వెనకతల ఏం రాసిందో అని అంటే ర్యాపిడ్ కోసం అని రాసి ఉంటుంది. వీళ్ళు ఎవరో కానీ మన కవిలా ఉన్నాడే, అలాంటి వాక్యాలే రాస్తున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే బోని కోసం అయితే చూస్తూ ఉంటాడు. ఇక కావ్య స్వప్న వాళ్ళైతే ఆటో కోసం అటుగా వస్తూ ఉంటారు. ఇక ఆటో మిర్రర్లో నుంచి కావ్యని స్వప్నని చూసి కళ్యాణ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇప్పుడు ఎలా వీళ్ళని ఆటోలో ఎక్కించాలా ఏంటా అని అయితే, వీళ్ళు నన్ను ఇప్పుడు ఎలా చూస్తే పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎంత బాధపడతారో అని అయితే భయపడుతూ ఉంటాడు కళ్యాణ్. ఇక స్వప్న వాళ్ళైతే అటుగా ఆటోలో ఆటో ఎక్కడానికి అయితే వస్తూ ఉంటారు. అది చూసి కంగారు పడుతూ ఉంటాడు కళ్యాణ్.